ముందు రోజే ప్రతిరోజు వాకింగ్ నుంచి వచ్చి ఫస్ట్ ముగ్గు అయితే వేసేస్తానండి ఇంటి ముందు. ఈ కార్తీక మాసంలో మాత్రం తప్పకుండా సాయంత్రమే ముగ్గు వేసుకుంటానండి, తుడుచుకొని చక్కగాను. ఎందుకంటే ద్వారాల దగ్గర కూడా దీపాలు అవి పెట్టుకుంటాం కదా, అందుకని మనకి తర్వాత మార్నింగ్ లేచేటప్పుడు ఇలాంటి పనులన్నీ చేస్తే మళ్ళీ మనకి మార్నింగ్ కార్తీక దీపాలకి లేట్ అయిపోతుంది అనమాట. అందుకని రెండు బెనిఫిట్స్ అనమాట. సాయంత్రం మనం ముగ్గు వేసుకుంటే సాయంత్రం దీపాలకే వస్తుంది, పొద్దున్న మనకి హడావుడిలో ఈ పని ఒకటి తప్పుతుంది అనమాట. ఇక స్నానం అవి చేసుకొని చక్కగా దీపాలను అయితే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ సాయంత్రం నా పూజ ఎలా ఉంటుందో అదే చెప్తున్నానండి. ఇంకా.